కొడవలూరు మండలం రాతరాజుపాలెం గ్రామంలో తూనిగల కొలతల విభాగం అధికారులు శుక్రవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని చికెన్, మటన్, చేపల దుకాణాలను సందర్శించిన అధికారులు అక్కడ వినియోగిస్తున్న వేయింగ్ మిషన్లు సరిగా పనిచేస్తున్నాయా, స్టాంపింగ్ సరైనవా అని పరిశీలించారు. తనిఖీల్లో లోపాలు గమనించిన దుకాణదారులు అధికారులు వెంటనే జరిమానాలు విధించి కాటాలను సరిచేసుకోవాలని ఆదేశించారు. నియమ నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కొడవలూరు మండలం రాతరాజుపాలెం గ్రామంలో తూనిగల కొలతల విభాగం అధికారులు శుక్రవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని చికెన్, మటన్, చేపల దుకాణాలను సందర్శించిన అధికారులు అక్కడ వినియోగిస్తున్న వేయింగ్ మిషన్లు సరిగా పనిచేస్తున్నాయా, స్టాంపింగ్ సరైనవా అని పరిశీలించారు. తనిఖీల్లో లోపాలు గమనించిన దుకాణదారులు అధికారులు వెంటనే జరిమానాలు విధించి కాటాలను సరిచేసుకోవాలని ఆదేశించారు. నియమ నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని. అయితే కొద్ది దుకాణాల వద్ద మాత్రమే తనిఖీలు జరిపి మిగిలిన వాటిని ఉపేక్షించారని స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎంపిక చేసిన దుకాణాలపైనే దృష్టి పెట్టడం సరైంది కాదని, అందరికీ సమానంగా తనిఖీలు జరగాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
సరే, మీరు చేసుకోండి. అవి మాత్రం లోపల వేస్తున్నాను, తీసుకొచ్చేద్దాం, తీసుకెళ్ళిపోదాం. తట్టలేదు ఏమనమ్మా, ఏం కాదు. మీరు కూడా ముద్ర వేయించుకోవాలమ్మా, ముద్ర వేయించుకోవాలి. ఈ సంవత్సరానికి ముద్ర వస్తుంది, నెక్స్ట్ నవంబర్ దాకా ముద్ర వస్తుంది. అర్థమైందా? ఏంటంటే ఈరోజు ఆదివారం కాబట్టి స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రాం కింద కొడవలూరు మండలం రాజుపాలెం రావడం జరిగింది. ఈరోజు రాజుపాలెంలో చికెను, మటను మరియు చేపలు అంగళ్ళు తనిఖీ చేయడం జరిగింది. మేము దాదాపు ఐదు చికెన్ షాపుల మీద కేసులు నమోదు చేశాము. అపరాధ రుజువు కట్టించి ఆన్లైన్లో అక్కడనే అయిపోయింది. తర్వాత చేపల అంగళ్ళ దగ్గర ఏదైతే ముద్ర కాకుండా ఉన్నాయో ముద్ర లేని వాళ్ళందరూ పట్టుకొని వాళ్ళందరికీ ముద్ర వేయించాము. వాళ్ళందరికీ గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చామండి, ముద్ర లేకుండా ఉంటే పెనాల్టీలు పడతాయని. ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి ముద్ర వరకు మేము చేసేసి ముద్ర కూడా వేసాము, అందరికీ చెప్పాము. ఏదైతే రాళ్ల కాటాలు, పనికిరాని కాటాలు వాడుతున్నారు. అట్లాంటి ఒక రెండు కాటాలు కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్.
మొత్తం మేము దాదాపు పన్నెండు షాపుల దాకా తనిఖీ చేసామండి. ఐదు షాపుల మీద కేసు నమోదు చేశాము. మిగతా అన్ని బాగానే ఉన్నాయి. ఆన్లైన్లో క్రాస్ చెక్ చేసాము, రాయిపెట్టి అన్ని బాగానే ఉన్నాయి, సర్టిఫికెట్స్ అన్నీ ఉన్నాయి. లేని వాటి మీద మాత్రం కేసు నమోదు చేసి అపరాధం చేశాము.
ఇప్పుడు అధిక రేట్లు కూడా విక్రయిస్తున్నారని చెప్పి దాని మీద ఏమన్నా యాక్షన్?
అధిక రేట్ల గురించి ఈరోజు నేను రాలేదండి. మామూలుగా ఈరోజు మెయిన్ చికెన్ అధిక రేట్లు ఏం లేదండి. అంటే వాటికి ఎంఆర్పి ఉండదు కదండి.
చికెన్ చికెన్ ఉంది కదా సార్ పేపర్లో.
ఆ పేపర్ రేట్ మీద ఎక్కువ అమ్ముతున్నారు అనేది అది మేము చూడలేదండి. అది ఐదు షాపుల మీద కేసు నమోదు జరిగింది.
ఓకే సార్.
అపరాధ రుసుము కట్టించాము. చేపలు అయితే చూసాము, వాళ్ళు ముద్ర వేసుకోకుండా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ముద్ర అయితే వేసాము. టమాటా అంగడి బండి ఒకటి, వెజిటేబుల్ ఒకటి రాసాము. అదేవిధంగా మొత్తం ఒక పది మిషన్ల స్టాంప్ కూడా.